డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ క్షమాపణలు చెప్పాలి, తెలంగాణ ప్రజలందరికీ కూడా ఖచ్చితంగా క్షమాపణలు చెప్పాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ జడ్చర్ల ఎమ్మెల్యే అయిన అనిరుద్ రెడ్డి పవన్ కళ్యాణ్ మీద కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలు దేనికి చేయవలసి వచ్చిందనంటే, రీసెంట్ గా కోనసీమ జిల్లాలోని రాజోలు నియోజకవర్గానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పర్యటనకు వెళ్ళడం జరిగింది. ఆ పర్యటనలో ఆయన మాట్లాడేటప్పుడు గోదావరి జిల్లాల పచ్చదనం అనేది తెలంగాణ విడిపోవడానికి ఒక కారణమైనట్టుంది. తెలంగాణ విడిపోయేటప్పుడు ఆ దిష్టి అనేది కోనసీమ జిల్లాకి తగిలినట్టుంది, అందుకే కొబ్బరి చెట్లన్నీ కూడా నాశనం అయిపోయాయని చెప్పి ఆయన మాట్లాడడం అయితే జరిగింది. ఆ మాటలకి బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కూడా పవన్ కళ్యాణ్ గారి మీద కొన్ని అవాకులు చవాకులు పేలడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు తాజాగా కాంగ్రెస్ పార్టీ జడ్చర్ల ఎమ్మెల్యే అయిన అనిరుద్ రెడ్డి పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా క్షమాపణలు చెప్పాలి, లేదనంటే తెలంగాణ నుంచి వెళ్ళిపోవాలి, ఆస్తులు తెలంగాణలో పెట్టుకుంటారు, రాజకీయాలు చేసేది మాత్రం ఆంధ్రాలోనే, చిరంజీవి లేకపోతే పవన్ కళ్యాణ్ అసలు ఎవరు, పవన్ కళ్యాణ్ కి సినిమా యాక్టర్ అయ్యే ఛాన్స్ ఉందా, పొత్తు అనే ధర్మం లేకపోతే అసలు పవన్ కళ్యాణ్ ఈ స్థాయికి వచ్చేవాడా, ఒంటరిగా పోటీ చేసే దమ్ము లేదు కానీ తెలంగాణ ప్రజల మీద పడి ఏడుస్తుంటాడు అని చెప్పి జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి పవన్ కళ్యాణ్ మీద కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది.